వెల్కమ్ టు బీసీక్స్ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చొల్లేరు గ్రామంలో ఉచిత గాలికుంటూ టీకా కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా టీకా కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం ఈ కార్యక్రమానికి వచ్చిన రైతుల యొక్క పశువుల కోసం మెడిసిన్ అందజేసి సమావేశంలో పాల్గొని మాట్లాడారు రైతులకు వ్యవసాయానికి వెన్నుముకలుగా ఉండేవి పశువులు వాటిని సంరక్షించడం మన బాధ్యత అన్నారు రాష్ట్ర పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత గాలి కుంటు వ్యాధి టీకాను రైతులందరూ తమ పశువులకు ఉపయోగించుకోవాలన్నారు వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు రైతులకు అందుబాటులో ఉండి వారికి అవగాహన కల్పించాలన్నారు జిల్లాలో టీకాలు వేస్తాం కాబట్టి ఈ మన జిల్లాలో సపోజ్ మన గత పోలియో మసూచిన కోరుతున్నాను ఎన్ కి మహేష్ అయ్యో వెన్ను దానికి తోడుగా ఈ పాడి పరిశ్రమ రైతుకు పాడి ఆరు నెలల కోసం వస్తే రైతులకు దాంతోపాటు ఈ పాడి మీద అగ్రికల్చర్తో పాటు వ్యవసాయంతో పాటు పాల ఉత్పత్తి అనేది చాలా గణనీయంగా ఈ మండలంలో నాకు తెలిసి ఆలయ ఈ ఆలయ నియోజవర్గంలో గతంలో ఇక్కడ ఈ చుల్లేరులో పాలు చాలా ఉత్పత్తి అయ్యేది సుమారు నలభై యాభై క్యాన్లు అయ్యేది ఈ గ్రామం అంటేనే పాల గ్రామంగా పేరునటువంటి గ్రామం మరి అలాంటి గ్రామాన్ని మీరు ఎంచుకోవడం చాలా సంతోషం ఈ వెటర్నరీ వాళ్ళు కూడా రైతులకు అన్ని విధాలు అందుబాటులో ఉండి తగు సూచనలు ఇచ్చి ఇంకా ఈ పరిసరపదను కాపాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన అధికారుల పైన ఎంతైనా ఉంది కాబట్టి గాలికుండు వేద అనేది ఒక వైరస్ ఒక దొడ్డికి వచ్చిందంటే ఆ దొడ్డి నుంచి ఇంకో దొడ్డికి ఆ గ్రామం నుంచి ఇంకో గ్రామాన్ని కూడా వస్తుంటది ఇలాగ డాక్టర్ గారు చెప్పినట్టు మరణాల కంటే తక్కువ బాడీలో క్షీరత వచ్చి కాళ్ళు కూడా మొత్తం లేవలేకుండా ఇది గిటికలకు కింద పాదాలకు వచ్చే రోగం కాబట్టి గతంలో నేను చాలా సార్లు ముప్పై సంవత్సరాలు డైలీ ఉండి నాకు కూడా అనుభవం కాబట్టి ఒక్కొక్కసారి ఆ పశువులో గటికెలు కూడా ఊసిపోతాయి అంత తీవ్రత ఉంటుంది దానివల్ల ఆ పశువు క్షీణించి పాలు తగ్గడం కానీ ఆర్థిక మన ఆరోగ్యంగా ఉండకపోవడంతో కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ముందుగా చర్యలు తీసుకొని ఈ టీకాలు వేస్తే దాన్ని నయం చేసే దాంతో దాంతోపాటు గతంలో చాలా సబ్సిడీలు ఉండే మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా గడ్డి విత్తనాల విషయంలో కానీ ఈ మెడిసిన్ విషయంలో కానీ తప్పకుండా తగు జాగ్రత్త తీసుకొని రైతులకు ఈ పాడితో పాటు పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి అనే లక్ష్యంతో ముందుకు పోతున్నందుకు ఇక్కడ మన అసిస్టెంట్ డైరెక్టర్ గారు ముఖ్యంగా జిల్లా అధికారులు చాలా చాకచక్యంగా ముందు జాగ్రత్తలు తీసుకున్నందుకు ప్రభుత్వం తరఫున వాళ్ళకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఈ ప్రభుత్వం మీకు అన్ని విషయాల్లో అందుబాటులో ఉంటుంది ఇంకా కూడా రైతులకు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు కూడా మీరు అందుబాటులో ఉండి తగు చర్యలు తీసుకొని ఈ పరిసంపదన కాపాల్సిందిగా మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం నుంచి ఏ సహాయ శాఖ ఉన్నా మెడిసిన్ విషయంలో కానీ మీకు ఇంకా డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ ప్రభుత్వం అన్ని విధాలు అంద ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి గ్రామ రైతులకు గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇంకా చాలా కార్యక్రమం అనుకోకుండా